నమస్తే, welcome to today news.
శివాలయంలో కార్తీక శోభ. చీకటిపై కాంతి విజయానికి ప్రతీకగా నెయ్యి దీపం లేదా నువ్వుల దీపం వెలిగించడం వలన శివయ్య ఆశీస్సులు లభిస్తాయనే నమ్మకం. కార్తీక మాసం పరమశివునికి అత్యంత ప్రీతికరమైన మాసం కనుక మొదటి సోమవారం భక్తులతో కిటకిటలాడింది. తిరుపతి జిల్లా వెంకటగిరిలోని శ్రీరామలింగేశ్వర స్వామి శివాలయం ఆలయ ప్రాంగణంలో తెల్లవారుజామున 4:30 నుండే కార్తీక దీపాలు వెలిగించి వారిని దర్శించుకున్నారు. కార్తీక మాసమంతా శివాలయాలలో భక్తులతో పండగ వాతావరణం నెలకొంది.
వినియోగం జరుగును. ప్రసాదం కొరకు ప్రసాదాన్ని వినియోగిస్తారు. భక్తులు గమనించాలి. భక్తులు గమనించాలి. భక్తులు గమనించాలి. మాసం సందర్భముగా ప్రతి సోమవారము స్వామివారికి ప్రసాద వినియోగం జరుగును. ప్రసాదం కొరకు బియ్యం ఎందువల్ల అంటే పసుపు కుంకాలు కెమికల్ భక్తులు గమనించాలి. జరిగించబడుతుంది. వారు నూనె కానీ నెయ్యి కానీ దీపం పెట్టిన తర్వాత ప్లాస్టిక్ కవర్లు, నూనె డబ్బాలు మీ వ్యక్తి తర్వాత ప్లాస్టిక్ కవర్లు, నూనె డబ్బాలు కానీ డస్ట్బిన్లో వేయాలి. ఎందుకంటే అందరికీ పవిత్రంగా అమ్మ నిలబడి దీపము.
వాళ్ళ మొబైల్ అంతా బాధపడుతున్నాను, తగులుతున్నాను ఈ పక్క.
పని చేసే వాళ్ళు ఒక్కరు లేరు. క్లీన్ చేసే వాళ్ళు ఎక్కడ రావాలి? సుబ్రహ్మణ్య ఒక్కరు ఇక్కడ ఇంకో రావాలి. పౌర్ణమి అఖండ దీపం వెలిగించబడును. కావున భక్తులు స్వామి ఎదురుగా కుండలో అఖండ దీపం పెట్టి ఉన్నారు. నెయ్యి కానీ నూనె కానీ దాంట్లో పోయించమ్మా, భక్తులు గమనించాలి. చాలా మంది తెలియదు కాబట్టి తెలియజేస్తున్నాం. స్వామి.